కాంతినిచ్చి ఆ క్రాంతి వెనకాల కరెంట్ తో పవర్ ఉందని నమ్ముతున్నారు మూడు రెక్కల గల ప్యాను నువ్వు చిచ్చ తిరిగి నీకు గాలి నిస్తుంది ఆ గాలి వెనకాల కరెంటు పవర్ ఉందని నమ్ముతున్నారు నిజమా కాదా అలాగే ఆరు అడుగుల ఆకారం కదులుతుంది కదండి నేను మాట్లాడుతున్నా మీరు మాట్లాడుతున్నారు ఇదిగో ఈ గొంతులో నిన్ను శబ్దం అవుతుందండి నాలో ఒక ఆత్మ ఉందండి కరెంట్ ఎక్కడ నిండు వచ్చింది దోమదండి వచ్చింది ట్రాన్స్ఫారం నుండి వచ్చింది అంటున్నారు ఏంటి అర్థమైందా మరి నువ్వేక్కడ నిండి వచ్చావు నేను ఎక్కడ నిండి వచ్చాను అని మనిషి అర్థం చేసుకోక ఏమి తాగినాం ఏమి తాగిందామించుకుందామని ఆకలి కోసం కోటి విద్య పుట్టుకొచ్చాయండి ఈ కోటి విద్యే పూర్తి కోసం అని అడుక్కున్న అధికార వరకు సామాన్యం నుండి శాస్త్రవేత్త వరకు ఇలా దేనికోసం బతుకున్నారు జనరు పొట్ట కోసం మీరు ఒట్లు పెట్టారు కోసం మీరే ఆత్మ కోసం ఇప్పుడు వరకు మీరే మీ ఆత్మని మీకు మీకే తెలియదు ఏంటి ఆలోచించండి మీకు చేతులు సెల్ ఫోన్ ఉంది మీ సెలవు ఇది నాది అంటారు నేను తీసుకున్నాను అనుకోండి ఇది నాది అంటున్నారు మీ గొంతు మీద బట్టలు ఈ డ్రెస్ నాది అంటున్నారు మీ ఒంట్లో బాగోలేనప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ డాక్టర్ దగ్గర ఏమంటున్నారు డాక్టర్ గారు అండి నా కళ్ళు నా ముక్కు చలుపు చేస్తున్న నా ఒంట్లో బాగాలేదండి నా చేతుల్లో ఆగుతున్న నా కాళ్ళు ఆగుతున్నా నా కళ్ళు ఎక్కువగా అంటున్నారు ఇంతకీ నువ్వు నువ్వు నా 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 అంటున్నావు ఇంతకే మీరెవరండి ఇదంటే ఆత్మ అండి మీ శరీరం మీ శరీరం మీద మీ బట్టలు మీరు వేరే బట్టలు వేరే మీ సెల్ ఫోన్ వేరే మీరు ఎలా మీరు నమ్మినట్టే మీరంటే ఒక ఆత్మని దేవుడి నిండి వచ్చింది ఆత్మగా తల్లి గర్భంలో నిండి భూమి మీదకి వచ్చాం బాబాయ్ భూమి మీదకి వచ్చిన మనిషి ఇదంతా ప్రకృతిలో అనుభవించడం అలవాటు పడ్డాడు తప్ప ఈ ప్రకృతిలోని ఈ ప్రకృతిని చేసింది ఎవరు ఈ వంటలు ఎలాగొచ్చిందంటే కోరికనే వచ్చిందంటారా కష్టపడి మీ కష్టార్జితంతో ఎంతో మంది పనివారిని పిలిచి కొంతమంది పనివారితో కడితే కదా ఈ వతల ఒక ఆకారం కనుక నిలబడింది ఒక నిర్మాణము ఆ ఇల్లు ఎలా వచ్చిందంటే ఎలా నమ్ముతారండి వచ్చింది అక్క ఎలా వచ్చింది మీ కష్టంతో కాపీ పని వారిని పని వారు తీసుకొచ్చి ఇసుక సిమెంట్ మెటీరియల్ తీసుకొచ్చి ఆ కొండను పగలగొట్టి బండలుగా అంటే మీ ఏరియాలో కొండలు ఎక్కువ ఉన్నాయి కదా కొండను పగలగొట్టి బండలుగా తీసి రావడానికి ఊరకన ఆ బండ పగలగొట్టుకుంటూ నేను నడుచుకుంటూ వస్తాను ఇంటికి వెళ్ళిపో కదా లేదు మీరు కష్టపడి మీ కష్టంతో పనివారితో యొక్క పండుగ తీసుకొస్తారు తాటతో తీసుకొస్తారు మెటీరియల్ తీసుకొచ్చి మీరు పని తనకు పెట్టుకొని కూలికి పెట్టుకొని మీరు పని చేస్తారమ్మా అది ఊరకనొస్తాడంటే ఒక మొక్కలు చెప్తారంటే ఇల్లు ఎలాగొచ్చిందంటే ఇల్లు బాగుందండి ఎలా వచ్చిందంటే ఆ ఊరకనే వచ్చిందంటారా రాదండి బాబు మీ కష్టంతో మీరు కష్టపడిన దాని వెనకాల ఎంతో ఉందని మీరు చెప్తారు మీ దాని ఆ ఇంటి మీద మీ పేరు పెట్టుకుంటారు మీ ఇంటి యజమాను ఇది ఎందుకంటే మీ కష్టం కనుక మరి తల్లిగారు భూములో నిండి మనిషి ఈ ఎనిమిది వందల కోట్ల మంది భూమి మీద నివసిస్తున్నాయి ఈ ఎనిమిది వందల కోట్ల మందికి సరిపోయిన గాలి ఎంత తాగుతావో దప్పికి నీరి ఎంత తింటావో ఆహార పదార్థాలు సరిపోతాయి ఎవరు ఎవరిచ్చారండి ఊరకునే వస్తాయా మేము విశాఖపట్నం నుండి ఊరుకు ప్రయాణం చేయాలంటే మమ్మల్ని నడిపించింది ఒక బస్ అండి ఒక ట్రైన్ మమ్మల్ని అక్కడ నుండి ఈ గణ్యము చేర్చింది ఆ ప్రాంతం నుండి ఈ ప్రాంతానికి తోడుకొచ్చింది ఒక ట్రైన్ ఇది మీరే నమ్మనట్టయితే మేము దాని మేము మా యంత్రం మేము రాలేము కదా అక్కడ కదా మేము ఈ ఊరికి వెళ్ళాలని అంటే రాలేము ఒక వెహికల్ పట్టుకొని ఒక మార్గాన్ని పట్టుకొని మేము ఎలాగైతే వచ్చాము తల్లి గర్భంలో నుండి మీరు భూమి మీదకి వచ్చిన మీరు ఎలా ఈ యంత్రం మీరు వచ్చారని నమ్ముతారండి ఒక తల్లి ఒక పురుషుడు ఒక స్త్రీ నుండి మాట్లాడుతున్నాము ఒక స్త్రీ నుండి ఒక పురుషుడి నుండి ఈ రోజు యావత్ ప్రపంచం పిల్లలందరూ మనుషులందరూ ఆవేశం ద్వారా ఒక స్త్రీ పురుషుల కలయిక ద్వారా వచ్చారని అనుకుంటే ఎంతమంది పిల్లలు లేని వాళ్ళు ఉన్నారండి లేరా ఉన్నారా లేదా ఎంతమంది పిల్లలు లేని ఉన్నారు లక్షల కోట్ల రూపాయలు ఉన్న పిల్లలు లేని వాళ్ళు అమ్మా అని లేని పరిస్థితులు ఉన్నాయి ఎందుకంటే దేవుడు అనుగ్రహించాలండి డాక్టర్ కూడా చేతులు పెట్టే ఎత్తేస్తారు ఏమని మీకు దేవుడు అనుగ్రహించాలా అంటే దేవుడు ఉన్నాడని నమ్ముతారు ఆసుపత్రికి వెళ్ళేటప్పుడు ప్రమాదం వచ్చేటప్పుడు సాగు ముందుకు వచ్చేటప్పుడు మనం బ్రతకాలని దేవుడు ఉన్నారని నమ్ముతాము మరి బ్రతికొండగా అరవై డెబ్బై సంవత్సరాల మనిషి ఈ శరీరం కోసమే బతికే ఆలోచించుకుంటూ దీనికోసమే బతికే మనిషి అసలు ఈ శరీరంలో మీనే ఆత్మ నిందలయ్యింది ఎలా ఉన్నాను ఒక నైటీరిగతుంది దాని కరెంట్ ఉంది ఒక ప్యాన్ ఉందంటే దాని వెనక అతను కరెంట్ పవర్ ఉంది అంటున్నాను టీవీలో అనేక మంది సీరియల్ సినిమాలు వస్తున్నాయి దాని వెనక కరెంట్ పవర్ ఉందని నమ్ముతున్నాను మరి మీరైన ఆత్మని ఇందులో ఉన్నది ఎలా ఆలోచించగలుగుతున్నారు ఎలా ఆలోచించలేకపోతున్నారు ఆలోచించి లేవనుకుంటున్నారా మీరు ఆత్మగా మీరు లేవనుకుంటున్నారా మీ ఇంట్లో మీ ఊర్లో ఎవరు చనిపోలేదండి ఆత్మ లేదని అనుకున్న వాళ్ళకి చెప్తున్నాను నేను ఏమైనా మీ ఊర్లో ఎవరు చనిపోలేదండి చనిపోయిన వాళ్ళు ఫ్రిడ్జ్లో మీరు ఐస్ తీసుకొచ్చి మీ ఇంట్లో పెట్టుకున్నారా శ్వాసనంలో కూడి సనల్లు పూటి చేశారా పాటేశారా కాల్ చేశారా ఏదో ఒక చేశారు ఏదో వాడు చేశారా పాయడము కాల్ చేయడమో చేశారు మరి ఆ వ్యక్తి బ్రతికుండగా సమాజంలో ఉన్నాడంటే ఆ వ్యక్తిలో ఉన్నది ఎవరు పళ్ళు అక్కడే ఉన్నాయి ముక్క అక్కడే ఉంది ఆకారం అక్కడే ఉంది చేతులు అక్కడే ఉన్నాయి మరి ఇంటికి కదలిచియారు బాడీ కరెంట్ పోయింది ఫ్యాన్ తిరగదండి నువ్వు కర్రేసి తిప్పినా తిరిగి కదా తిరగదండి బాబు ఎందుకంటే పదార్థము నైట్ కాంతినివ్వదండి ఒక కరెంట్ పవర్ లేకపోతే అది ఎందుకని అది పదార్థం అండి బాబు టీవీలో లక్ష రూపాయలు టీవీ తెచ్చిన ఇంట్లో పెట్టుకుని గోడ టీవీ అంటున్నారు రెండు లక్షలు పెట్టి తెచ్చుకున్నా దాంట్లో పవర్ లేకపోతే అది మెటీరియల్ అండి బాబు టీవీ అని ఒక మెటీరియల్ అది బొమ్మ రాదండి బాబు ఈ బొమ్మ నివ్వాలన్నా పేన తిరగాలన్నా గాలి నివ్వాలన్నా నైట్ ఎలగాలన్నా నీకు కాంతి నివ్వాలన్నా నీ ఇంట్లో నువ్వు పని చేసుకోవాలన్నా ఈ రోజు వాసన మిశ్రం పని చేయాలన్నా టీవీ పనిచేయాల మిక్సీ పని చెయ్యాలన్న దీని వెనక ఒక పవర్ ఉంది దాని పేరు నేను చెప్తే అన్నారు అది కరెంట్ పవర్ అన్నారు ఇది నిజమైతే ఆరు అడుగుల ఆకారాన్ని కోసం ఈ ప్రకృతి పెట్టుబడి పెట్టి ఈ ప్రకృతి అంతా మనకు సేవలు అందిస్తుందంటే ఈ ఆరు అడుగుల ఆకారంలో ఒక మహాశక్తి ఆత్మ ఉంది అది దేవుని వచ్చింది దేవుణ్ణి వచ్చింది ఆ నిజం కాదంటారా ఏంటి బతికుండగా మనము సమాజంలో బ్రతుకుతాం చినిపోయిన తర్వాత శ్వసనలో మనం కూర్చున్నారు కాల్చి చెప్తున్నారు ఈ నిజాన్ని కాదంటారు ఆలోచించండి నిజామే చెప్తున్నాం మన మధ్యలో కదా మా చెల్లి మన మధ్యలో జరిగినాయి ఈ నిజాలు ఈ నిజాన్ని గ్రహించట్లేదు మనిషి గ్రహించట్లేదు కనుక ఈ పురుగులో నిన్న గాలి సూర్యుడి సూర్యుని వచ్చే వేడి తీర్చుకున్నావు అనుభవించావు వర్షాలు కురిస్తే దప్పికి దా దాహం వేసిందని దప్పికి తాగేశారు ఆకలేసిందని కాయగూరలు తెచ్చుకొని అన్నం కూర వండుకొని తినేశారు అని ఎలా వచ్చే మనిషి ఆలోచించలేదు గనక నువ్వని ఆత్మ తల్లి గర్భములో నిండి ఆరు ఆకారంలో ఉన్నావు గనక నీ ఆకారం కదులుతుందని నమ్మలేదు గనక ఏసుప్రబు ఒక ఒక మహానుబాబుడు ఇచ్చాడు బాబాయ్ యేసుప్రబాయిన ఒక బాబుడు వచ్చాడు రెండు వేల ఇరవై ఒక సంవత్సరానికి ఎంత యేసప్రభన ఒక బాబుడు వచ్చాడు దేనికి ఈ మాటలు నాయి కాదండి ఈ మాట చెప్పాడని భూమి మీదకి వచ్చి ఏమని ఆత్మే జీవిత చేస్తుంది సరే కేవలం నిష్ప్రయోజనము ఏమా కాదంటారా అమ్మా మీరు వరుసను పండిస్తున్నారు కదా ఒరిసేను పండించారు కదా మీరు ఏదైనా పండించారు కదా మీరు కందురు పండించారు కదా ఎన్నో పండుతున్నారు కదా తల్లి మీరు వేసిన ఏరిశేనగాల బయట అంటే ఏరుశనగ పప్పు పప్పు వేర ఏరిశనగ తొక్క వేరా ఇక్కడ రెండు కనిపిస్తున్నా లేదా అలాగని ఈ ఏరిశేనగ పప్పే నాకు అవసరం తొక్క అవసరం లేదంటారా దాన్ని భద్రపరచడానికి పప్పు భద్రపరచడానికి తొక్క అవసరము బాబాయ్ ఇది నిజం చింతపండు దానిని పండుగ మారింటారుదా చింతపండుని భద్రపరచడం తొక్క అవసరము భద్రపరచగా గింజల భద్రపరచడం తొక్క అవసరము మీరు తింటున్న అరికి పండును భద్రపరచడం తొక్క అవసరము తొక్కని తినేస్తామా తొక్కని తినము ఆ పదార్థాన్ని తీసుకుని తినేసి తొక్క నిష్ప్రయోజనం కనుక చాలా తొక్క అయినా ఏ తొక్కని తీసి పడేస్తాం తీసి లేదా అలాగే ఈ శరీరం కూడా తొక్కలాంటిది బాబాయ్ తొక్కలాంటిది సాగుతో వదిలేస్తున్నావు బట్టలు అలాగైతే మోసపోతే డ్రెస్ ఇప్పేస్తావు ఏంటి అద్దరు ఏంటి నీ స్థలం ఏంటి మా స్థలం ఇది అని మీ స్థలంలో మీరు ఇల్లు కట్టుకున్నారు మీరు ఉండడానికి బండలతో మరి కట్టారు మీరు ఉంటారని ఉండరే ఉండరే మరి ఉండే స్థలం ఏంటి నువ్వు నాలుగు రోజులు అరవై డెబ్బై సంవత్సరాలు బతకడానికి ఇంత సమకూర్చి ఇంత జగన్మోహన్ జగన్ అన్నయ్య మనం ఈ ఊరికొచ్చి వచ్చి కో లక్ష రూపాయలు ఫ్రీగా పంచుతానంటే వద్దు వద్దు మాకు లక్ష రూపాయలు ఇవ్వడాక వీల్లేదానంటామా ఊరికి తల వద్దు అంటామా లక్ష దారి తిరిగిపోతే తొడుగు పోవటమే అండి కళ్ళు ఉన్నావు చక్కగా వెళ్ళిపోతాడు కళ్ళు లేని అతను తడుముకుంటూ వెళ్ళిపోతా ఎవరో సహాయం కావాలా ఈ భూమి మీదకి వచ్చిన మనం ఆత్మగా మనకు అర్థం కాలేదు నువ్వు బతుకుతావు ఆత్మగా సరే స్వతనంతో వెళ్ళిపోతుంది ఆత్మగా నువ్వు ఉంటావు ఆ ఆత్మ ఎక్కడి నుండి వచ్చింది ఆ స్వధానం కోసం నీకు నాకు తెలియదు గనక ఆ సినిమాస్తత్వం మీరి ఏరిచ అది ఎలాగైతే భూమిలో పాతి పెట్టబడి డిన తర్వాత ఇంటికి వచ్చి భూమిని చీల్చుకుంటూ వారం పోయిన తట మొక్కగా మొక్కగా మహావృక్షంగా మారిపోయి నీకు కాయలు ఇచ్చేస్తుందో చనిపోయిన తర్వాత ఆత్మగా నువ్వు బతుకుతావు ఆ ఆత్మని ఆ స్వర్గములో వచ్చాను అది ఈ రోజు మన కోసం ఆత్మ